దేవుడు 3 రోజుల క్రితం ఒక అద్భుతమైన కార్యం చేశారు. ఇలా అది మా అమ్మ చెప్పిద్ది, వినండి ఒకసారి.
ఈ అమ్మాయి పేరు మంజుల. ఈ అమ్మాయి పేరు మంజుల. వీళ్ళు కొత్తగా వచ్చారు ఇక్కడికి. వచ్చినప్పుడు ఈ పాప, ఈ అమ్మాయి బాగలేదు. 3 రోజుల నుంచి, ఒక 4-5 రోజుల క్రితం బాగలేకుండా పడిపోయింది. పడిపోతుంది కానీ ఏదో హాస్పిటల్ మాత్రలు తీసుకొచ్చేస్తున్నారు, మందులు తీసుకొచ్చేస్తున్నారు, తగ్గుతుంది. మళ్ళీ నేను అడుగుతున్నాను, ఏంది తగ్గిందా చంటి, తగ్గిందా చంటి అంటుంటే, అమ్మా నాకు భయంగా ఉంది, ఏందో మరి అమ్మాయి అని పాపం అతను ఆ అబ్బాయి బాధపడతా ఉన్నాడు. అమ్మాయితో మాట్లాడుతూ ఉంటే ఎక్కడో మాట్లాడేది, ఏం మాట్లాడేది కదా, ఓపిక లేకుండా అసలు అక్కడ పడిపోతూ ఉండేది. లాస్ట్కి ఇంకా రోజు అన్నాను, బాగలేకపోతే డబ్బులైనా తీసుకెళ్ళి హాస్పిటల్ కానీ తీసుకెళ్ళాలి కానీ అలాగా పెట్టుకొని ఉండటం ఏంది అని నేను అంటా వచ్చా. అంటా వచ్చినప్పుడు ఎందుకో నాకు కొంచెం అనుమానం వచ్చింది. ఆ రోజు పూట పాపం వాళ్ళు ఆగిపోయారు, ఆగలే, మళ్ళీ వెళ్ళిపోతామంటే అన్నాను, వద్దొద్దు మీరు ఎక్కడికి వెళ్ళొద్దండి, మీరు ఇక్కడే కూర్చోండి, నాకు ఎందుకో అనుమానంగా ఉంది ఈ అమ్మాయిని చూస్తుంటే. పైన మెట్ల మీద నేను ఉన్నాను, కింద ఈ అమ్మాయి కింద పడిపోయింది. అప్పటికి తెచ్చి ఏదో ఒకటి తాపండి, ఓఆర్ఎస్ తెచ్చి తాపించండి అని అంటున్నారు. తాపుతున్నారు కానీ శక్తి ఉన్నట్ల పడిపోతూనే ఉంది పాపం. సరే ఎందుకో నాకు అనుమానం వచ్చి నేను కిందకి దిగి బైబిల్ తీసుకొని నూనె తీసుకొని కిందకి వెళ్ళా. కిందకి వెళ్ళిన తర్వాత సరే ప్రార్థన తల మీద చెయ్యేశాను. తల మీద చెయ్యేసి ప్రార్థన చేస్తూ ఉంటే నా చేయి ఒక భయంకరంగా తల మీద పెట్టంగానే చెయ్యి అరచేయి కాలిపోతూ ఉంది. కాలిపోతూ ఉన్నప్పుడు నా అనుమానం వచ్చింది, మొత్తానికి ఏదన్నా చీకటి ప్రభావం లాగుంది. సరే అని అలాగే చేయి పట్టుకొని టప్పని జుట్టు పట్టుకున్నా. పట్టుకోగానే చెప్పు చెప్పు ఎవరు నువ్వు అసలు ఎందుకు వచ్చావు అమ్మాయిలు అని అడుగుతుంటే అప్పుడు బయటకు వచ్చింది. పెద్ద పెద్ద కేకలేసి ప్రార్థన చేస్తాను దేవుడి దగ్గర, అడుగుతా ఉన్నాను, ప్రభా వాళ్ళకి ఏమి తెలీదు అమాయకులు, మరి ఆ అమ్మాయికి ఇలాగా దెయ్యం రావటం ఏందా, ఎక్కడి నుంచి వచ్చిందో ఏందా అని కేకలేసి ప్రార్థన చేస్తా ఉన్నాను. పెద్ద పెద్ద కేకలేస్తా. అప్పుడు మా అమ్మాయి నిద్రపోతా ఇంట్లో ఉంది. సరే గట్టిగా తలిగా తలిగా రాని పెద్ద కేకలేసి మా అమ్మాయి బయటకు వచ్చింది. సరే రాగానే ఈ అమ్మాయిని అడగగానే ఎవరు నువ్వు అసలు ఎక్కడి నుంచి వచ్చావు ఎందుకు వచ్చావు అంటే, నేను వెళ్ళను, నేను ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోతాను అంటుంది. ఎందుకు తీసుకెళ్తావు అసలు నువ్వు ఎవరు పేరు చెప్పు అన్నాను. అంటే నా పేరు స్వాతి అని చెప్పింది. ఈ అమ్మాయి పేరు మంజుల, కానీ అమ్మాయిలో పట్టిన దెయ్యం అని ఆ అమ్మాయికి వచ్చిన ఆత్మ మాత్రం స్వాతి అనే అమ్మాయి అని పేరు చెప్పింది. సరే ఎందుకు వెళ్ళవు నువ్వు అని అంటే, నేను వెళ్ళను, నాకు అమ్మాయి నచ్చింది, నేను ఆ అమ్మాయిని తీసుకెళ్తాను. వాళ్ళ భర్త సాక్ష్యం, అదిగో అక్కడ ఇంకో కొండలని అబ్బాయి కూడా సాక్ష్యమే ఉన్నారు. మేము ముగ్గురు నలుగురమే ఉన్నాం అక్కడ. ఆ తర్వాత మా అమ్మాయి వచ్చింది, ఐదుగురు అయ్యాం. సరే మేము ఇలాగే ప్రార్థన చేస్తా ఉన్నాం, పెద్ద పెద్దగా దేవుడి దగ్గర కేకలు పెట్టి అడుగుతా ఉన్నాం, ప్రభా ఎందుకు మరి వాళ్ళకి ఏం తెలియదు కదా, మరి ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోతానంటుంది సైతాను, నువ్వు పాతాల్లో బంధించు ప్రభా అని ప్రార్థన చేస్తా ఉన్నాం. చేస్తా చేస్తా నేను ఎల్లను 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 అని కొట్టుకులాడుతుంది.
ఎంత వెళ్ళనంటే కూడా నువ్వు వెళ్ళిపోవాల్సింది, ఇక్కడ పరిశుద్ధమైన స్థలము, ఇక్కడ దేవుడు ఉంటాడు, నిత్యం దేవుడు ఉంటాడు ఇక్కడ, ఇలాంటి దేవుని స్థలం దగ్గర నువ్వు నిలబడతావా, నిన్ను పాతాల్లో దేవుడు తొక్కేస్తాడు, వెళ్ళిపోవాలని అలాగే చెప్తా అలాగే ప్రార్థన చేస్తా చేస్తా ఉంటే ఇంకా పెద్ద పెద్దగా దేవుణ్ణి అడుగుతా ఉంటే ఈ అమ్మాయి నేను వెళ్ళిపోతాననింది. ఆ అమ్మాయిలో నాకు వెళ్ళిపోతానంటే సరే ఎటు వెళ్ళిపోతావన్న, ఇటు పరిగెడతానని చెప్పింది. సరే అబ్బాయి సంటికి చెప్పాను, మీరు ఎవరు పట్టుకోవద్దండి, వెళ్ళిపోతానంటే మళ్ళీ అడిగా దేవుణ్ణి, ప్రభా మళ్ళీ తిరిగి అమ్మాయిలోకి రాకూడదు ప్రభా, తిరిగి వస్తావా అని అడిగాను. ఇంకా రాను నేను అనింది. మళ్ళీ తిరిగి వస్తే దేవుడు నిన్ను ఇక్కడే పాతాలో తొక్కేస్తాడు, అగ్నిగుండంలో వేసేస్తాడు, వెళ్ళిపో అంటే వెళ్ళిపోతానని. ఇక పరిగెత్తింది. పరిగెత్తేటప్పుడు మేము కూడా చూసాం, చాలా దూరం పరిగెత్తి అక్కడికి వెళ్ళి పెద్ద కేకలేసి కింద పడిపోయింది. ఇక పడిపోయింది. తర్వాత కొద్దిసేపటికి మేము కూడా వెళ్ళాం, వాడికి కొంత దూరంలో తీసుకొని వచ్చారు. లేపద్దండి ఆ అమ్మాయిని అట్టే వదిలేసేయండి అన్న, అట్టగే వదిలేశారు. తర్వాత లెగిసి ఒళ్ళంతా మట్టి దులుపుకుంటూ ఏంది నేను ఇక్కడున్నాను, ఏంది ఇక్కడున్నాను ఏంది అంటుంది. ఒక్క 5 నిమిషాల్లో 3 రోజులు పడిపోయిన మనిషి గబగబా లేచింది, మళ్ళీ ఎక్కడికి వచ్చింది, కూర్చుంది, నాతో మాట్లాడింది, మళ్ళీ వెళ్ళి బట్టలు మార్చుకుంది శుభ్రంగా, మళ్ళీ వెంటనే వెంటనే శుభ్రంగా అయిపోయింది, మళ్ళీ మామూలు మనిషిలాగా అయిపోయింది 10 నిమిషాల్లోనే. 3 రోజులు అసలు ఏమి తినకుండా, అవునా కదమ్మా చెప్పమ్మా, ఏమి తినకుండా ఉండింది, అసలు ఏమి మాట్లాడేది కాదు, ఇట్లాగే పడిపోతా ఉండింది.
అవునమ్మా. నిజం.
నాకు కూడా భయం వేసింది, ఎందుకు ఉన్నట్టుండి పడిపోయింది బాగలేకుండా అంటే. తర్వాత అడిగాను ఎట్లా వచ్చిందమ్మా ఏందంటే, అసలు ఎవరు ఎందుకు వచ్చిందని అంటే అవన్నీ అమ్మాయి చెప్పలేదు. అమ్మాయి తర్వాత చెప్పింది, సూర్యలంకలో ఇట్లా బీచ్ దగ్గర ఒక కారు ఉండింది, ఆ కారులో నలుగురు చచ్చిపోయారు, యాక్సిడెంట్ అయిపోయి, ఆ కారు డోర్ తీసుకెళ్ళా నేను బాపట్ల వాసుకేసాను అని చెప్పుకొచ్చిన తర్వాత ఆ నలుగురు చచ్చిపోయిన వాళ్ళు మొత్తానికి ఎవరన్నా కానీ అలా అమ్మాయిని వెంటబడి ఆవరించారని తర్వాత తెలిసింది. సరే, మీ అందరికీ వందనాలు. దేవుడు అద్భుతమైన కార్యం చేశాడు.
నిజమమ్మా, అమ్మ చేసింది నాకు నయం బాగా చేసింది.
దేవుడు
దేవుడు నన్ను బాగా 3 రోజులుగా పనుకున్న దాన్ని ఒక 10 నిమిషాలకే పైకి లేచానమ్మా. దేవుడు నన్ను బాగా కాపాడాడు.
అందరికీ వందనాలు.